నమస్తే. ఈ గాజులన్నీ చాలామంది ఇష్టపడి చేయించుకున్న డిజైన్స్, అంటే మెజారిటీ పీపుల్ బాగా ఇష్టపడ్డారనమాట. ఇది చూడండి, థర్టీ ఎయిట్ గ్రామ్స్ అనమాట పగడాలతో. ఇలాంటివి ముత్యాలలో కూడా ఇప్పుడు బాగా చేయించుకుంటున్నారు. పక్కవి ఓల్డ్ మోడల్ అయినా కూడా ఇప్పుడు మళ్ళీ కొత్తగా చేయించుకున్నవి. ఇవి కెంపుల నెక్లెస్ మీదకి, లేదు అంటే గ్రీన్ రాళ్ళ నెక్లెస్ మీదకి థర్టీ టూ గ్రామ్స్ వరకు పెట్టి చేయించుకోవచ్చు. ఇంకా పైన మన ఇష్టం అనమాట. ఇవి కూడా ఒక లేటెస్ట్ మోడలే. ఇవైతే ఫార్టీ గ్రామ్స్ పడతాయి. ఇవి కంకణాల మోడల్, మీరు చూసే ఉంటారు. ఒక్కొక్క గాజు స్టార్టింగ్ ఫిఫ్టీన్ గ్రామ్స్ నుంచి థర్టీ థర్టీ ఫైవ్. ఇవైతే ఒక్కొక్క గాజు టెన్ గ్రామ్స్ అనమాట. ఈ బ్యాంగిల్స్ ఇప్పుడు లేటెస్ట్, చాలామంది సింగిల్ బ్యాంగిల్ చేయించుకుంటారు. ఇవైతే మనకి ఫిఫ్టీన్ నుంచి twenty five grams each bangle పడుతుంది. అంటే మన చెయ్యి సైజు కనుక చిన్నగా ఉంటే చిన్న బ్యాంగిల్ చేయించుకోవటం, అప్పుడు మనకి బంగారం కూడా చాలా తక్కువగా పడుతుంది. ఇది స్క్రూతో ఉంటాయి. ఇదైతే మనకి ఎయిట్ గ్రామ్స్ నుంచి చేయించుకుంటూ ఉంటారు. ఇవి లోపల ప్లాస్టిక్ తొడుగు తొడిగేసేసి, అంటే గాజు చాలా బోల్గా లైట్ వెయిట్గా ఉంటుంది. ప్లాస్టిక్ తొడుగు తొడిగేసేసి పెద్ద బ్యాంగిల్ లాగా ఇంకా అలా నిలబడుతూ ఉంటుంది అనమాట. ఈ గాజులైతే ఇప్పుడు చాలామంది చేయించుకుంటున్న మోడల్ ముత్యాలతో. ఫస్ట్ పిక్చర్లో చూశారు కదా పగడాలతో, కానీ ముత్యాలు చాలా ఎక్కువగా నడుస్తున్నాయి. నేను చూపించిన ముత్యాల హారాలు అవన్నీ ఉన్నాయి కదా, వాటి మీదకి ఇవి కూడా చాలా సెట్ అవుతాయి. ఇవి గోల్డ్ బాల్స్తో, అంటే అవి బోల్ బాల్స్ అనమాట. జస్ట్ నార్మల్ తీగలు ఉంటాయి కదా, రాగి తీగ అయినా ఇంకా వేరే ఏదైనా, ఆ థ్రెడ్తో ఇలా ఇలా డిజైన్ చేయటం వలన చూడండి పెద్ద బ్యాంగిల్ లాగా ట్వంటీ ఫోర్ గ్రామ్స్లో రెండు వచ్చేసాయి. ముత్యాలే కూడా అంతే, చాలా లైట్ వెయిట్లో చేయించుకోవచ్చు. ఇప్పుడు లేటెస్ట్ కూడా. ఈసారి కంప్లీట్ ముత్యాల గాజులు నేను ఇంకొక వీడియోలో పోస్ట్ చేస్తాను. ఈ గాజులు కూడా చూడండి, ఇప్పుడు బాగా చేయించుకుంటున్న మోడల్స్. ఒక్కొక్క గాజు ఫిఫ్టీన్ నుంచి ట్వంటీ గ్రామ్స్ పెట్టి చేయించుకోవచ్చు. ఇవి కూడా చూడండి, ఇవి కూడా అంతే ఫిఫ్టీన్ నుంచి ట్వంటీ. అండ్ సైజు మనకి చిన్న చెయ్యి అయితే twelve grams each bangle plan చేసుకోవచ్చు. ఇవైతే ఒక్కొక్క బ్యాంగిల్ స్టార్టింగ్ ఫిఫ్టీన్ అన్నమాట. పెద్ద బ్యాంగిల్స్ కావాలి అని అనుకుంటే మనం కొంచెం బడ్జెట్ అడ్జస్ట్ చేసుకొని ఒక ఫార్టీ గ్రామ్స్ పెడితే మనకి లైఫ్ లాంగ్ అవి మెయింటైన్ చేసుకోవచ్చు, వారసత్వంగా కూడా ఇవ్వచ్చండి. ఇవి ట్వంటీ ఎయిట్ గ్రామ్స్ సెట్, చాలా లైట్ వెయిట్, చిన్న బ్యాంగిల్స్ కూడా పిక్చర్లో మీకు పెద్దగా కనపడుతున్నాయి. ట్వెల్వ్ ట్వెల్వ్లో కూడా చేయించుకోవచ్చు ఈచ్ బ్యాంగిల్. నెక్స్ట్ ఇది కంప్లీట్ సెట్ అండి. ఆ సన్న గాజులు మధ్యలో వేసుకొని అటు ఇటు కూడా వేసుకోవచ్చు. ఇవి కూడా హెవీ వెయిటే చూడండి ఈ బ్యాంగిల్స్. నెక్స్ట్ ఇది కూడా నేపాలీ బ్యాంగిల్స్ అంటారు వీటిని.
ఈ బ్యాంగిల్స్ కూడా మీరు చూసే ఉంటారు జిఆర్టీలో. ఇవి కూడా ఒక్కొక్క బ్యాంగిల్ ట్వంటీ గ్రామ్స్ పైనే ఉంటుంది. ఈ బ్యాంగిల్స్ కూడా హెవీ వెయిట్. ఒక్కొక్క బ్యాంగిల్ మనకి స్టార్టింగ్ ఫిఫ్టీన్ గ్రామ్స్ నుంచి ట్వంటీ గ్రామ్స్ వరకు పడుతుంది. ఈ బ్యాంగిల్స్ చూడండి, లేటెస్ట్ అండ్ హెవీ మోడల్ అనమాట. ఒక్క బ్యాంగిల్ వేసుకున్నా కూడా చూడండి మనకి నాలుగు గాజులు కలిపి ఒకే బ్యాంగిల్ చేసేసారు. ఇవి ఒక్కొక్క బ్యాంగిలే హెవీ వెయిట్వి ట్వంటీ ఫైవ్ థర్టీ అంటే మనకి రెండు బ్యాంగిల్స్ కలిపి ఫిఫ్టీ గ్రామ్స్ పైనే పడుతుంది. మోడల్కి చూడండి, మనం సింగిల్ ప్యాటర్న్ కూడా చేయించుకోవచ్చు. ఒక రెండు బ్యాంగిల్స్ మధ్యలో లీఫ్ ఉంది కదా, అది చేయించుకుంటే మనకు తక్కువ పడుతుంది. మోస్ట్లీ ట్వెల్వ్ నుంచి ఫిఫ్టీన్ గ్రామ్స్ మధ్యలో కూడా ప్లాన్ చేసుకోవచ్చు చిన్న సైజు. నెక్స్ట్ది కూడా అంతే చూడండి. ఆ మోడల్ని బట్టి, మన చెయ్యిని బట్టి, మన సైజు బ్యాంగిల్ సైజ్ కూడా తగ్గించుకుంటే మనకి తక్కువలో వస్తాయి. ఈ సన్నగాజులు అయితే భలే నచ్చాయండి. చాలామంది బాగున్నాయని చేయించుకున్న మోడల్ ఇది. ఒక్కొక్క గాజు పన్నెండు గ్రాముల నుంచి పదిహేను గ్రాములు పట్టింది. అండ్ ఇది హెవీ అనమాట. అంటే ఎలా సాలిడ్గా చేయించుకున్నారు, ఎన్ని తరాలైనా కూడా ఇవి వంగిపోవేమో అన్నట్లు ఉన్నాయి చేత చూస్తే. నెక్స్ట్ ఇది మీరు ఆల్రెడీ చూసే ఉంటారు. ఇవి కూడా ఒక సన్న గాజులు అయితే ఒక్కొక్కటి టెన్ టు ట్వెల్వ్ గ్రామ్స్, పెద్ద గాజు అయితే ఫిఫ్టీన్ గ్రామ్స్. ఇది ఒక లేటెస్ట్ మోడల్ అండి. ఈ బ్యాంగిల్ కూడా టెన్ గ్రామ్స్ లోపు చేయించుకోవచ్చు, సింగిల్ బ్యాంగిల్. మధ్యలో కొంతమంది స్టోన్స్ పెట్టించుకున్నారు, కొంతమంది ఎనామిల్, లేదు అంటే అలా ప్లెయిన్గా చేయించుకొని మనం డైలీ వేర్కి బాగా వాడుకోవచ్చు. ఇవి కూడా సాలిడ్గా ఉంటాయి. నెక్స్ట్ మోడల్ మీరు అందరూ చూసే ఉంటారు, కానీ ఇప్పుడు కూడా మళ్ళీ చేయించుకుంటున్నారు. ఈ బ్యాంగిల్స్ కూడా డైలీ వేర్ మోడల్స్ ఆల్రెడీ చూసే ఉంటారు, కానీ ఒక్కొక్క బ్యాంగిల్ మనం eight nine ten grams twelve ఇంకా మన బడ్జెట్ని బట్టి. ఇవి ఇప్పుడు లేటెస్ట్గా నడుస్తున్న మోడలు చూడండి ఎంత సాలిడ్గా ఉన్నాయో. ట్వంటీ ఫోర్ గ్రామ్స్ అంటే ఈచ్ బ్యాంగిల్ ట్వెల్వ్ గ్రామ్స్. ఇవి ఒక పార్టీ వేర్ సెట్ అనమాట. Complete party wear set sixty plus అటు ఇటు ఉన్నాయి మొత్తం కలిపి ఇవి మనం ఎయిటీ నుంచి హండ్రెడ్ గ్రామ్స్ లోపు ఒక సెట్ చేయించుకోవచ్చండి మన బడ్జెట్ని బట్టి. నెక్స్ట్ ఇది కూడా ఈచ్ బ్యాంగిల్ ఫిఫ్టీన్ గ్రామ్స్. ఇది ఒక పార్టీ వేర్ సింగిల్ బ్యాంగిల్. ఇది ఎయిటీన్ గ్రామ్స్ నుంచి మనం ట్వంటీ ఫైవ్ వరకు ఈచ్ బ్యాంగిల్ చేయించుకోవచ్చు. మనకి రెండు కావాలన్నా చేయించుకోవచ్చు. ఈ బ్యాంగిల్స్ రెండు థర్టీ టూ గ్రామ్స్. చూడండి ఎంత సాలిడ్గా ఉన్నాయో. ఈ బ్యాంగిల్స్ ఈచ్ ఎయిటీన్ గ్రామ్స్ అనమాట. చాలా పెద్ద బ్యాంగిల్ కూడా ఇది. మనం సైజ్ తగ్గించుకున్నా లేదు అంటే ఆ గాజు యొక్క వెడల్పు తగ్గించుకున్నా కూడా మనం ట్వెల్వ్ నుంచి ఫిఫ్టీన్లో ఈచ్ బ్యాంగిల్ ప్లాన్ చేసుకోవచ్చు. Thank you.